సోమన్నకి మీకు ఉన్నటువంటి కొట్లాట ఏమన్నా ఉందా? అంటే ప్రతిసారి కొట్లాట ఎందుకు వస్తున్నారు? సుక్కరామనర్స అంటేనే కొట్లాట లెక్క అయిపోతా ఉంది. ఉద్యమంలో ప్రతి దగ్గర కూడా రాజకీయ నాయకుల కంటే ఎక్కువ మీ గురించే చర్చ జరుగుతూ ఉంది. epuri somanna అంటే ఆయన అనేక ఉద్యమ పాటలు పాడిన, అనేక ఉద్యమ వేదికల్ని పంచుకున్నటువంటి వ్యక్తి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అసలు epuri somanna లాంటి వ్యక్తులు కూడా శాసనసభ్యులుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండేది, అంటే ఆయన చేసిన పోరాటాలు. కానీ ఇలా ఆయన అదృష్టం వరించలేదా, మరి ఏం జరిగింది అనేది పక్కన పెడితే మీకు epuri somanna గారికి ఉన్నటువంటి అసలు ఏంటిది అసలు కొట్లాట ఏమైనా ఉందా? మీరు ఎందుకు విమర్శించాల్సి వచ్చింది గతంలో ఘాటుగా?
నిన్న ఓకే, దీనికంటే ముందు ఒక ముచ్చట చెప్తా. sukka ram narsaiah అంటేనే కొట్లాట అనే పేరు వచ్చేటట్టుంది అనేటువంటి సందర్భం ఉంది కదా. ఇలా ప్రజావేదికలు పెడితే కూడా ప్రజావేదికల మీద కూడా సుక్కరామ నర్సయ్యని పిలిస్తే ఎవరిని ఎక్కిపోతాడో వీడు వాస్తవం మాట్లాడతాడు, మా బట్టలు ఇప్పి నడి బజార్ల మమ్మల్ని ఏడ బరివత్తలు నిలబెడతాడు అని కొంతమంది ఉద్యమకారులు కావచ్చు. అంటే నిజమైన ఉద్యమకారులు అయితే sukka ram narsaiah ఎమ్మటి ఉంటారు. కొంతమంది దొంగ ఉద్యమకారులు, దొంగ నాయకులు, దొంగ రకరకాల మనుషులు మమ్మల్ని ఆయన sukka ram narsaiah నిద్రలేసి కూడా ఎదుర్కొంటారు నాకు తెలిసి. ఎందుకు అంటే sukka ram narsaiah చూసి కాదు, sukka ram narsaiah అలా కడుపులో పుట్టిన కొడుకు వయసు కూడా లేదు ఆయనకు. sukka ram narsaiah చూసి కాదు, sukka ram narsaiah మాట్లాడేటువంటి నిజాన్ని చూసి ఎవడైనా బదులుపడాల్సింది, నువ్వైనా నేనైనా ఎవడైనా. అదే తరుణం అది కాసేపు పక్కన పెడితే epuri somanna అనేట ఆయన అద్భుతమైన రైటర్, అద్భుతమైన సింగర్. ఆయన ప్రజల వైపు ఉండాలి, ఆయన నిజం వైపు ఉండాలి, నీతి అనేటువంటి పునాదులు వేయాలి, సత్యంలో ఈ సమాజాన్ని నడిపించేటువంటి పాటల వైపు ఉండాలి అనేది నా ఇంటెన్షన్. సోమన్న నేను ప్రామిస్గా చెప్తా, సోమన్న అంటే ఆయన పాట అయినా, ఆయన పరవడి అయినా, స్టైల్ అయినా నాకు చాలా ఇష్టం. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఇబ్బంది లేదు. సోమన్న అనేటైనా మొన్న ఒక ఇంటర్వ్యూలో చూసాను, నేను చాలా బాధపడుకుంటూ మాట్లాడుతుండే. సోమన్న ఒక్కడు సస్య బాగుండరా నాయన అనుకుంటారు ఈ సమాజంలో అంటే, నిజంగానే సోమన్న సస్త బాగుండనేటువంటి ఆ సన్నాసి, ఆ దౌర్భాగ్యుడు ఎవడో కానీ వాడు దొరికితే చెప్పు తీసుకొని కొడతాను నేనైతే. ఎందుకని ఒక మనిషిని సాగు కోరుకునేటువంటి నువ్వెవరు?